హలో అందరికీ నమస్కారం. నేను ఈరోజు మా పిల్లల కోసం అయితే బోండాలు చేస్తున్నాను. బోండాలు చాలా దోరగా వచ్చేసినాయి, చాలా పొంగిపోయినాయి, చాలా లోపల బాగా ఉడికిపోయినాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. పిల్లలు చాలా బాగా తిన్నారు. 4 బోండాలు అంటే తినేశారు పిల్లలు. మార్కెట్ నుంచి తెస్తే బయట హోటల్ నుంచి ఒక్క బోండా కూడా తినరు, చుట్టూన్న తినేసి మధ్యలో తినరు. కానీ ఇంట్లో బోండాలు చేస్తే మాత్రం మొత్తం తినేస్తారు, లోపలది కూడా తినేస్తారు, బయట తినేస్తారు. ఒకటి కాదు 4 తినేస్తారు. పిల్లలకి చాలా ఇష్టం ఈ బోండాలంటే. మార్కెట్ నుంచి అప్పుడప్పుడు తెచ్చేదాన్ని ఇంట్లో చేయకుండా, కానీ బయట ఫుడ్ కంటే ఇంట్లోనే బెటర్ అని ఇంట్లో కూడా వీక్లీ వన్స్ అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అయితే ఎప్పుడు మైదా పిండి కాకుండా గోధుమ పిండితో కూడా మొన్న చేశాను. ఈరోజు మళ్ళీ మైదా పిండితోనే చేస్తున్నాను. గోధుమ పిండితో చేసినవి కొంచెం కలరు నల్లగా అనిపించేసినాయి, మైదా పిండితో చేసేవి కొంచెం తెల్లగా అనిపిస్తున్నాయి సైజు. కానీ టేస్ట్లో డిఫరెంట్ కూడా ఏం లేదు, సేమ్ అలాగే అనిపించింది. కాకపోతే బోండాల పిండికి మైదానే బెటరు గోధుమ పిండి కంటే. కాకపోతే మైదా ఎక్కువ తినకూడదని చెప్పేసి మనం అలా గోధుమ పిండితో అయితే చేశాను మా ఫ్రెండ్ సలహా మేరకి. మళ్ళీ ఈరోజు అయితే మైదా పిండితోనే చేశాను. చాలా మంచిగా వచ్చేసినాయి, హోటల్ స్టైల్లో లాగే వచ్చాయి బోండాలు అయితే. ఇంట్లో చేసిన బోండాలు కూడా ఇంత మంచిగా కుదరడంతో మా పిల్లలైతే చాలా సంతోషంగా ఇష్టంగా టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. తొందరగా లేచి ఫ్రెష్ అప్ అయ్యండి స్కూల్కి వెళ్ళడానికి. నేనైతే టిఫిన్ ఆల్రెడీ కంప్లీట్ చేశానని చెప్పేశాను. వెంటనే పిల్లలైతే తొందరగా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసి స్కూల్కి అయితే ఎర్లీగా వెళ్ళారు.